Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము డిఎస్సికి సంబంధించి జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా వివిధ కల్చర్స్ అధ్యయనాల గురించి క్లాస్ 11 అయితే చూసుకుందాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏ టాపిక్స్ నుంచి అయితే బిట్స్ కవర్ చేస్తున్నారు, సో ఆ టాపిక్స్ అన్నీ కూడా మనం క్లాసెస్ రూపంలో చెప్పుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ 10 క్లాసెస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. And GK and current affairs మాత్రమే కాకుండా విద్యా దృక్పథాలు క్లాసెస్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతున్నాయి. అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి డిఎస్సికి మన ఛానల్లో క్లాసెస్ చేస్తున్నాను. Previous and practice bits videos చేస్తున్నాను, క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నాను. ఇలా అన్ని వీడియోస్ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నానమ్మా. సో ఖచ్చితంగా మన ఛానల్కి మీ అందరి సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దాము.
ఆక్వాకల్చర్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఆక్వాకల్చర్ అనేది దేనికి సంబంధించింది అంటే రొయ్యల పెంపకం. రొయ్యల పెంపకాన్ని మనము ఆక్వాకల్చర్ అని అంటాము. అలాగే ఎక్వాకల్చర్, ఇక్కడ చూడండి ఆక్వా అంటే ఆక్వేరియం, ఎక్వా అంటే ఇక్కడ చూడండి మళ్ళీ ఎక్వా ఎక్వేరియం ఇలా ఉంటుందన్నమాట. ఆక్వాకి ఎక్వాకి జస్ట్ ఏ ఆ అనే రెండు అక్షరాలే డిఫరెన్స్, కానీ ఇక్కడ మీకు టోటల్ మీనింగ్ అనేది మారిపోతుంది. మంచినీటి చేపల పెంపకాన్ని ఎక్వాకల్చర్ అంటారు. ఆక్వాకల్చర్ అంటే రొయ్యల పెంపకము, మంచినీటి చేపల పెంపకాన్ని ఎక్వాకల్చర్ అంటారండి. ఆక్వాకల్చర్ అంటే రొయ్యల పెంపకం. అలాగే మారికల్చర్, మారికల్చర్ అంటే ఉప్పు నీటిలో చేపల పెంపకాన్ని మారికల్చర్ అంటారు. ఉప్పు నీటిలో చేపల పెంపకాన్ని మారికల్చర్ అంటారు. ఆ తర్వాత పిసికల్చర్, పిసికల్చర్ అంటే చేపల పెంపకం అండి. చేపల పెంపకాన్ని పిసికల్చర్ అని అంటారు. ఆ తర్వాత హనీ కల్చర్ లేదా ఎపికల్చర్, ఇక్కడ చూడండి హనీ కల్చర్ లేదా ఎపికల్చర్ అంటే తేనెటీగల పెంపకం. తేనెటీగల పెంపకాన్ని హనీ కల్చర్ లేదా ఎపికల్చర్ అని అంటారు. ఆ తర్వాత వర్మీ కల్చర్, వానపాము ఉపయోగించి ఎరువు తయారీ, దాన్ని వర్మీ కల్చర్ అని అంటాము. వానపాము ఉపయోగించి ఎరువుల తయారీని వర్మీ కల్చర్ అని అంటాము. ఆ తర్వాత సెరికల్చర్, పట్టు పురుగుల పెంపకం. పట్టు పురుగుల పెంపకం ఏదైతే ఉందో దాన్ని మనము సెరికల్చర్ అని అంటాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఆక్వాకల్చర్ అంటే ఏంటమ్మా? రొయ్యల పెంపకం. ఆ తర్వాత ఆక్వాకల్చర్ అంటే రొయ్యల పెంపకం, ఎక్వాకల్చర్ అంటే మంచినీటి చేపల పెంపకం, మారికల్చర్ అంటే ఉప్పు నీటిలో చేపల పెంపకం, పిసికల్చర్ అంటే చేపల పెంపకం, హానికల్చర్ లేదా ఎపికల్చర్ అంటే తేనెటీగల పెంపకం, వర్మికల్చర్ అంటే వానపాము ఉపయోగించి ఎరువు తయారీ, సెరికల్చర్ అంటే పట్టు పురుగుల పెంపకం. ఓకేనా? తర్వాత చూసుకుంటే ఆర్బోరికల్చర్ అండి. ఈ ఆర్బోరికల్చర్ అంటే కూరగాయలు లేదా మొక్కల సాగు గురించిన అధ్యయనాన్ని ఆర్బోరికల్చర్ అని అంటాము. ఆ తర్వాత హార్టికల్చర్, హార్టికల్చర్ అంటే ఏంటి? ఉద్యానవనము లేదా మొక్కల పెంపకం గురించిన అధ్యయనం హార్టికల్చర్. ఉద్యానవనం లేదా మొక్కల మొక్కల పెంపకం గురించిన అధ్యయనం హార్టికల్చర్ అయితే, కూరగాయలు మొక్కల సాగు గురించింది ఆర్బోరికల్చర్. ఓకేనా? తర్వాత సిల్వీకల్చర్. సిల్వీకల్చర్ అంటే ఏంటమ్మా? కలపనిచ్చే మొక్కల అభివృద్ధి. కలపనిచ్చే మొక్కల అభివృద్ధిది మనం ఏమంటాము? సిల్వీకల్చర్ అని అంటాము. ఆ తర్వాత టిష్యూ కల్చర్. టిష్యూ కల్చర్ అంటే పరీక్ష నాళికలో మొక్కలు పెంచే ప్రక్రియని టిష్యూ కల్చర్ అని అంటాము. పరీక్ష నాళికలో మొక్కలు పెంచే ప్రక్రియను టిష్యూ కల్చర్ అని అంటాము. ఆ తర్వాత విటికల్చర్. విటికల్చర్ ద్రాక్ష తోటల పెంపకాన్ని విటికల్చర్ అంటాము. ద్రాక్ష తోటల పెంపకం విటికల్చర్. ఫ్లోరికల్చర్ పూల మొక్కల పెంపకం. పూల మొక్కల పెంపకాన్ని ఫ్లోరికల్చర్ అని అంటాము. సో మళ్ళీ మరొకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్బోరికల్చర్ అంటే కూరగాయలు మొక్కల సాగు, హార్టికల్చర్ అంటే ఉద్యానవనము మొక్కల పెంపకము, సిల్వీకల్చర్ అంటే కలపనిచ్చే మొక్కల అభివృద్ధి, టిష్యూ కల్చర్ అంటే పరీక్ష నాళికలో మొక్కలు పెంచే ప్రక్రియ, వెటికల్చర్ అంటే ద్రాక్ష తోటల పెంపకం, ఫ్లోరికల్చర్ అంటే పూల మొక్కల పెంపకం. ఇవన్నీ కూడా మనకి అధ్యయన శాస్త్రాలు. సో ఇటువంటి మరెన్నో క్లాసెస్ కోసం, వీడియోస్ కోసం, బిట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అమ్మా. ఇంతవరకు జరిగిన క్లాసెస్ అన్ని వీడియోస్ లిస్ట్ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ ఇద్దరిలో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ క్లాస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Until then bye friends.